వద్దు సార్ స్నేహితులతో వద్దు సార్ వద్దు సార్ నా జీవితం పాడైపోయింది సార్ లేదు లేదు అందరు స్నేహితుల్లాగా కాదు ఈ స్నాహి ఈ స్నేహితుడు నీకోసం ప్రాణం పెట్టిన స్నేహితుడు ఎవరు సార్ ఆ స్నేహితుడు ఆయననే నీ పేరుని నీ చరిత్రను మార్చే నేడనే శుక్రీస్తు ప్రభు గట్టిగా చప్పట్లు కట్టడా మాట ఇదే గ్రౌండ్ లా అదే స్థలంలో ఇమాన్యుల్ అనే అయ్యగారిని కొడవళ్లతో చంపిన వ్యక్తిని ఏం దేవుడండి ఇదే గ్రౌండ్ లో అయ్యగార్ని సార్ అదే స్పాట్ సార్ అదే స్పాట్ కొడవళ్లతో వచ్చినాం తాను రాగానే వద్దురా నన్ను చంపొద్దురా అంటే మొదటిసారి బాధ అనిపించి వెళ్ళిపోయినాం సార్ కానీ ఆ మధ్య మత్తులో మరలా రెండు రోజుల తర్వాత వచ్చినాం మరలా ఆ యొక్క నిలువుటంగి వేసుకొని ఇమాన్యుల్ అయ్య గారు వస్తుంటే మరలా మరలా కొడవళ్లతో వెళ్ళినాం మరలా ఏడుస్తుంటే నిర్దాక్షి నరికి పడేసినాం నిర్దాక్షి సార్ అదే సార్ ఆ పోల్ దగ్గర నేను నరికినాం సార్ నేనెందుకు సార్ வால அதுக்கே ஆய்யா பிரேமகள்ல ஆய் சம்பின ரோஜு ரா మొత్తం నా కాళ్ళు చేతులు పనిచేయవు సార్ ఎందుకో ఎప్పుడు ప్రతి సంవత్సరం నా భార్య నన్ను విడిచిపెట్టి మచిలీపట్నం వెళ్ళిపోయింది పిల్లలు వెళ్ళిపోయింది అంటు రోడ్ని లాగా తిరుగుతుండే సార్ రోడ్ నేనందుకు సార్ అంటే అమ్మాయి కావాలి రాత్రి ఏ సయ్యని ఆయన పరిచయం చేసిన ఏ సయ్యని పరిచయం చేసిన తన చరిత్ర మార్చిన దేవుడు చప్పట్లు కట్టాలా ఇదే బెల్లం పెళ్ళిలో అదే మందిరంలో నేను ఆయనకు బ్యాప్తీసం ఇచ్చిన చప్పట్లు కొడదాం కొడతాం పేరు స్థిరపరచువాడైనా బలపరచు వాడైనా ఇంకేం చేయవాన సుడు ఎవరు రాసినాడు స్థిరపరచువాడు చేయిపై చెప్పండి కథ మొత్తం మార్చగలడట ఎందుకు వచ్చినావు ఇక్కడికంటే నీ కథ మొత్తం మార్చబోతున్నాడు చేతులు పైకెత్తి చప్పట్ల చరిత్ర మార్చబోతున్నాడు ఈ రాత్రి నీ చరిత్ర తిరిగి రాయబోతున్నాడు అందుకనే ఈ ప్రార్థన కాలం ఉన్న వారు చేతులు పైకెత్తి చప్పట్లు కొట్టండి ఇదే బెల్లంపల్లి నక్సలైట్స్ అటాక్ చేసినప్పుడు బెల్లంపెల్లి పట్టణాన్ని వదిలిపెట్టి పారిపోయిన వ్యక్తిని నేను గర్ల్స్ హై స్కూల్ ఆపోజిట్ అంబేద్కర్ కాలనీలో కొట్టి మరలా చంపాలని ప్రయత్నిస్తూ తిరుగుతున్నప్పుడు బెల్లంపల్లి పట్టణాన్ని వదిలిపెట్టి పారిపోయిన వ్యక్తే హైదరాబాద్లో పార్కులలో స్టాండ్లలో అంటుకున్న వ్యక్తి కానీ

రావచ్చు కేరళ నుంచి రావచ్చు అస్సాం నుంచి రావచ్చు భూపాల్ నుంచి రావచ్చు మధ్యప్రదేశ్ నుంచి రావచ్చు ఎక్కడ నుంచి ఇక్కడ అడుగు పెట్టినా నువ్వు ఎందుకు ఎందుకొచ్చినావంటే నువ్వు ప్రార్థన కాలంలో ఉన్నావు నీ పేరుని దేవుడు మార్చబోతున్నా నీ చరిత్రను మార్చబోతున్నా నీ రూపురేఖలను మార్చటానికే ఈ సభ ఈ సభ ఈ సభ ൂ പക്ഷെ ലക്ഷ്മി ജയമൊച്ചുവാടവുപരച്ചുവാടേ முடி லட்சுமி ஜ வாடகம் పాడవు బలపరుచు వాడవు చోటే నిలబెచ్చు బలపరిచు పాడవు మా పక్షవు నిలచి జయబెచ్చు బాడవు ఎంతమంది ఈ వాక్కు దేవుని వాక్కు అని నమ్ముతున్నారో చప్పట్లు కొట్టాడు దట్స్ పేరు లేని నీకు ఈరోజు నామకరణ జరగబోతుంది